ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ రాత్రి మనమందరము ఈ ఉపవాస ప్రార్థనలో కూడుకుని యేసయ్య నామాన్ని ఘనపరచటానికి, మహిమపరచటానికి ప్రభువు శ్రేష్టమైన సమయాన్ని ప్రభువు మనకిచ్చారు. అలాగే విశ్వాస వాక్కు అని ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మానక మా ప్రార్థనలు మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అలాగే ప్రతి ఒక్క ప్రార్థనలు మీ సమస్యల కొరకై వ్యక్తిగతంగా మరి ప్రతి తెల్లవారుజామున మరి సంఘములో కొంతమంది బిడ్డలు ప్రార్థించుచున్నామనే విషయాన్ని మేము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. సో ఏదైనా దేవుడు ప్రార్థనల ద్వారా గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. నేను ఒక చిన్న విన్నపాన్ని, ఒక ప్రార్థన విన్నపాన్ని కోరుతున్నాను. ఈ విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమం మీ ఆత్మీయ జీవితాలను ప్రోత్సాహపరిచేదిగా, ఉపదేశము ద్వారా మీ కుటుంబాలు మీరు ఆత్మీయంగా కట్టబడి దేవునిలో ఆత్మీయంగా బల ఎదుగుటకు ఈ ఉపదేశాలు మీకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉన్నాయని మీరు చేస్తున్న ఫోనును బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. తప్పక ఈ కార్యక్రమాల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకోవాలని ప్రభు పేరట మీకందరికీ మనవి చేస్తున్నాను. ఇంక డైరెక్ట్గా దేవుని వాక్య ధ్యానములోనికి వెళదాం. ఇంకేమాత్రం కూడా సమయాన్ని ఆలస్యం చేయక మీ బైబుల్ చేత పట్టుకుని ఇటు అటు తిరగకుండా శ్రద్ధగా కూర్చుని దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ రాత్రి ప్రభువు మనకిచ్చే అంశం ఏమిటంటే అభిషేకం. అందరూ చెప్పండి, ఏంటి? అభిషేకం. ప్రియులారా, అభిషేకము పూర్వకాలంలో రాజులకు పట్టాభిషేకం చేసేవారు. అర్థమవుతుందా? యాజకులకు తైలాభిషేకము చేసేవారు. బైబిల్లో పట్టాభిషేకం ఉంది, తైలాభిషేకం ఉంది, ఆనంద తైలాభిషేకం ఉంది, అభిషేకం ఉంది. అమ్మ వినాలి. ఈ అభిషేకాలు ఒక రాజును అభిషేకించడానికి దైవజనులు వెళ్ళి, ప్రవక్తలు వెళ్ళి తైలము పోసి అభిషేకించి రాజుగా ప్రతిష్ఠించిన సందర్భాలు కొన్ని బైబిల్లో ఉన్నాయి.
దైవ జనాంగమా, మరి చాలామందికి విమర్శలు కూడా ఉన్నాయి. ఆ విమర్శకుల్లో నేను ఒకడిని. అదేమిటి అనంటే, తై తైలాభిషేకం అనేది రాజులకు యాజకులకు కదా, మరి విశ్వాసులకు చేయకూడదు కదని మూర్ఖవాద వాదించిన వాడును ఒకడిని. రానున్న దినాలలో పరిశుద్ధాత్ముడు వాక్యము ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నా కళ్ళు తెరిపించి ఉపదేశం ద్వారా నాతో మాట్లాడినప్పుడు నా జీవితాన్ని సరి చేసుకున్నాను. గమనించండి, ఈరోజు ప్రసంగాంశంలో అభిషేకము ఎందుకు, అభిషేకము ఎందుకు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. లేవీయకాండం ఇరవై ఒకటో అధ్యాయం, దయచేసి పన్నెండో వాక్యాన్ని మనము చదువుకుందాం. లేవీయకాండము ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
దేవుని
దేవుని అభిషేక తైలమనిడి కిరీటముగా అతని తల మీద ఉంచు,
కిరీటముగా అతని మీద కనుక అతడు పరిశుద్ధ మందిరమును మందిరం వెళ్ళరాదు.
విడిచి వెళ్ళరాదు. గమనించండి, దేవుని యొక్క అభిషేక తైలం అనేది ఏంటి చెప్పండి? కిరీటం. అందరూ చెప్పండి, ఏంటి చెప్పండి? గట్టిగా మాట్లాడండి. ఇదేంటి సార్, అభిషేకమే కిరీటం ఏంటి కదా? ఏంటంటండి అభిషేకం ఏంటంట? కిరీటం. మరి కిరీటం కావాలా సార్? వెండి కిరీటం అయితే మాకు కావాలి సార్, బంగారు కిరీటం అయితే మాకు కావాలి సార్. హలో వినండి, ఇది ఏ కిరీటం అంటే తైలాభిషేకం. చూడండి, దేవుని దేవుని అభిషేక తైలం అనేది కిరీటం అతని మీద ఉంటుంది, తల మీద ఉంటుంది. ఇప్పుడు అభిషేకాన్ని ఏదో మనం టేక్ it ఈజీగా తీసుకోవడానికి వీలు లేదు. చాలామంది అమాయకంగా చాలా తేలికగా తీసుకుంటారు. దీనిని తేలికగా తీసుకోవడానికి వీలు లేదు. ఇక్కడ కూర్చున్న మనమైనా, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారైనా అభిషేకాన్ని మనము తేలికగా తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకు వీలు లేదు అనేది ఈ రాత్రి ఏడు అంశాలు మీ ముందు పెడతాను, ఏడు విషయాలు మీ ముందు పెడతాను. అసలు అభిషేకం ఎందుకు, అభిషేకం ద్వారా మనకి ఏం జరుగుతుంది, అభిషేకం ద్వారా దేవుడు మనకి ఏం చేస్తాడు అనేది ఏడు విషయాలు మీ ముందు నేను పెడతాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏడు విషయాలు చాలా జాగ్రత్తగా మనము ధ్యానించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఇంకొకటిగా నేనేం చెప్తానంటే, ఈ అభిషేకము లేకపోతే ఏమిటనేది విలాపవాక్యములు, యిర్మీయా గ్రంథం తర్వాత ఉంటుంది. విలాపవాక్యములు నాలుగో అధ్యాయము ఇరవయో వాక్యాన్ని మనము చదువుకుందాం. ఇలాగ ఈ విధంగా రాయబడింది, మాకు నాసిక రంధ్రముల ఊపిరి వంటి వాడు, యెహోవా చేత అభిషేకము నొందనివాడు వాడు త్రవ్విన గుంటలో ఏమవుతాడట? పట్టబడెను. విలాప వాక్యములు నాలుగో అధ్యాయం ఇరవై వచనములో ఈ భాగాన్ని చూస్తే చూడండి, దేవుని చేత అభిషేకము నొందనివాడు,
నొందినవాడు.
అభిషేకము నొందినవాడు, నొందినవాడా నొందనవాడా?
నొందినవాడు. నొందినవాడు.
ఆ
మాకు నాసికారంధ్రముల ఊపిరి వంటి వాడు, యెహోవా చేత అభిషేకము నొందినవాడు.
అభిషేకము నొందినవాడు వాడు త్రవ్విన గుంటలో పట్టబడెను.
పట్టబడెను.
లేనివాడు, నొందనివాడు, నొందినవాడు. ఇప్పుడు చెప్పండి, అది తల మీద ఎలాగుందో? కిరీటంగా ఉంది కదా. ఈ అభిషేకము మానవునిమైన మన జీవితాలలో ఏడు అత్యంత కీలకమైన విషయాలు. పాయింట్ నెంబర్ వన్, సమూయేలు మొదటి గ్రంథం ఇరవయో అధ్యాయం, సారీ రెండో అధ్యాయం, దయచేసి పదో వాక్యాన్ని మనం చదువుకుందాం.
వారు నాశనమగుదురు.
ఓకే
పరమండలములలో నుండి ఆయన వారి పైన ఉరుము వలె గర్జించును.
ఓకే
లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును.
ఓకే
తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును. తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగు.
చూడండి, అభిషేకించిన వానికి, అభిషేకము పొందిన వానికి, అభిషేకించే వానికి ఏమిస్తున్నాడు? అభిషేకము ఏమిస్తుందంటే నీకు అధిక బలం ఇస్తుంది. పక్కోళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి, అభిషేకం అధిక బలం ఇస్తుందని చెప్పండి. చెప్పండి గట్టిగా. అభిషేకం ఏమిస్తుంది మనకి? అది ఇప్పుడు రైట్, ఇప్పుడు స్వాధీనంలోకి వచ్చారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమిస్తుందండి? నెంబర్ వన్, దేవుని అభిషేకించిన వానికి, దేవుని అభిషేకము నీ మీద పోయబడగా, దేవుని యొక్క అభిషేకమట మనకేమిస్తుందట? బలహీనుల మనకు, బలహీనులమైన మన మీదకి అభిషేకము రాగా నువ్వు బలవంతురాలు అయిపోతావు, బలవంతుడు అయిపోతావు. అభిషేకము నీకేమిస్తుందంటే బలాన్ని ఇస్తుందిగా. అభిషేకములంత మహిమ ఉంది తెలుసా మీకు? బలహీనులకు కూడా ఏమైనా మామూలు బలం కాదు, అక్కడ ఏముంది? అధిక బలం అని ఉంది. ఏ బలం ఉందండి? మామూలు బలం కాదండి, అధిక బలం అట. ఎవరికి దేవుడు అధిక బలాన్ని ఇస్తాడు అంటే దేవుని యొక్క అభిషేకము పొందిన వానికి.
అందుకే దేవుని బిడ్డలారా, దావీదును అభిషేకించడానికి సమూయేలు వచ్చాడు. ఎవరి దగ్గరకు? యెషయా దగ్గరకు వచ్చాడు. యెషయా దగ్గరకు వచ్చినప్పుడు పెద్దోడు రాగానే అనుకున్నాడు సమూయేలు గారు, ఈయనే రాజు అనుకున్నాడు. పాపం ఆడే పర్సనాలిటీ ఎలాగుందిలే మరి. దేవుడు అన్నాడు, రే మనుషులు పై రూపాన్ని చెప్పండి, పై వ్యాజాన్ని చూస్తారా, నేనేం చూస్తాను చెప్పండి, నేనేం చూస్తాను? హృదయాన్ని చూస్తాను. మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, హృదయాన్ని చూడగానే అనగానే రైట్ అయిపోయాడు. అలాగే ఏడుగురు వచ్చారు. ఎవరో దేవుడు ఎవరిని ఎన్నుకోవాలా? ఇప్పుడు తండ్రి అనాలి కదండి. ఒక కరసాడు వాడు ఉన్నాడయ్యా, వాడు కొండల్లో ఆ గొర్రెలు మేపుకుంటున్నాడు, వాడికి చదువు సంధ్య లేదని గొర్రెల దగ్గర పాలేతనం పెట్టాను. ఇప్పుడు మనోళ్ళు అంటారు కదా, రే నీకు చదువు సంధ్య రాకపోతే దోల దగ్గర ఏం పెడతా ఉంటారు చెప్పండా. కానీ దావీదు గారిని ఆయన తండ్రి తీసుకెళ్ళి ఎక్కడెట్టాడని గొర్రెల దగ్గర. మరి కాయటం అంటే పాలేరుతనమేగా. అయితే దావీదు చేసిన మహత్తరమైన పని ఏంటో తెలుసా? సితారా తీసుకుని ఆ ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని ఏం చేస్తున్నాడు? ఆరాధించి ప్రభువులో గణపరిచిన వ్యక్తి ఆయన్ని. సరే తండ్రి అంటలేదు. ఇప్పుడు సమూయేలే అడిగాడు, వీళ్ళేనా ఇంకెవరైనా నీకున్నారా అని అడిగితే అప్పుడు చెప్తాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? దావీదు తండ్రి దృష్టిలో లేడు కానీ పరమ తండ్రి దృష్టిలో ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. స్తుతించేవాడు పరమ తండ్రి దృష్టిలో ఉంటాడు, ఆరాధించేవాడు ప్రభు దృష్టిలో ఉంటాడు. నువ్వు మనుషుల దృష్టిలో లేకపోవచ్చు, మనుషులు నిన్ను ఎన్నిక లేని వారుగా ఎంచొచ్చు. ఏమంటే మనుషులు నిన్ను ఎందుకు పనికిరాని చేతకాని వారులాగా ఎంచొచ్చు, కానీ దేవుడు అభిషేకించిన వానిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. హల్లెలూయా. ఇంతకీ చెప్పొచ్చే విషయం ఏమిటంటే, అయితే వాడిని తీసుకురామన్నారు. వెళ్ళి దావీదును తీసుకురాగానే ఇప్పుడు చూడండి, సమూయేలు చూడగా ఏమన్నాడు తెలుసా? నేను కోరుకున్నవాడు ఇతడే. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, బైబిల్ గ్రంథములో బైబిల్ గ్రంథములో మనం చూసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథములో పదహారు అధ్యాయములో మనం చూసినప్పుడు పదమూడో వచనం, పన్నెండు పదమూడు వచనాలు, అతని వాని పిలువనింపగా అతను లోపలికి తోడుకొని వచ్చాను. అతడు ఎర్రని వాడు, ఆ చక్కని నేత్రము గలవాడు,
వాడనై అతడు రాగానే నేను కోరుకున్నవాడు
ఓకే, అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమనగా.
నీవు లేచి వారిని సెలవీయగా
చూడండి, సమూయేలు తైలపు కొమ్ములు తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకించెను.
అభిషేకం చేసి
నాటు నుండి నాటు నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చింది. నన్ను చప్పట్లు కొట్టండి గట్టిగా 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 గట్టిగా. అభిషేకము నీ మీదకు వస్తే దేవుని ఆత్మ ఎలాగొస్తుంది? బలముగా వస్తుంది. ఆమేన్. ఆత్మ నీలోనికి రాగానే అధిక బలం. సంసోను మీదకి కూడా అదే. దేవుని ఆత్మ వచ్చినప్పుడు అధిక బలం వస్తే దేనినైనా పటాపంచలు చేసేసేవాడు. అర్థమవుతుందండి? సంసోనుకు కూడా బలం అదే. ఏ బలం అది? అభిషేక బలం అది. కండబలం కాదు, అండబలం కాదు. అందుకే నెలకు ఒకసారి పెట్టేది ఎందుకంటే మీ బలహీనులైన మీకు ఏం రావాలని చెప్పండి గట్టిగా, ఏమి రావాలని? బలము రావాలని. ఆమేన్. బలహీనులైన వారు ఏమవ్వాలి? బలపరచబడాలి కదా. దేవుని శక్తి చేత నింపబడాలి కదా. దేవుని ఆత్మ చేత నింపబడాలి కదా. దేవుని యొక్క శక్తి చేత నింపబడి శక్తి కలిగిన కార్యాలు మన జీవితంలో మనము చూడాలి కదా. ఇప్పుడు అభిషేకము మనల్లోని ఏమిస్తుంది అంటే అధిక బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి, నీకు అధిక బలం కావాలంటే ఏం కావాలి? మాట్లాడాలా? చెప్పండి, ఏం కావాలి? పట్టు చీర కావాలా? చందనా బ్రదర్స్కి వెళ్ళు, దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, గట్టిగా చెప్పు. అభిషేకం రావాలంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలోనే అభిషేకం, దేవుని సన్నిధిలోనే ఆత్మ నింపుదల, దేవుని సన్నిధిలోనే బలమైన అభిషేకం, దేవుని సన్నిధిలోనే బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ప్రభువే చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా. ఇప్పుడు చెప్పండి, ఈ అభిషేకం మనకి ఏమిస్తుంది? అధిక బలం. ఏమిస్తుందండి? అధిక బలాన్ని ఇస్తుంది. రెండవదిగా మనం చూసినప్పుడు, రెండవదిగా ఈ యొక్క అభిషేకం మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయంలో చూడండి, తైలపు కొమ్ము తీసుకుని వెళ్ళి సౌలు మీద పోసి,
అప్పుడు సమూయేలు తైలపు కుండ పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతను ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి
ఆ చూడండి, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద దేవుడు ఏం చేశాడంటే అధిపతిగా నియమించాడు.
తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు.
ఇక్కడ నేను అంటే అభిషేకం ఇతన్ని అధికారిగా నియమించింది అని చెప్పేదానికంటే ఒక అత్యంత కీలకమైన విషయం అండి. అప్పుడు వరకు సౌలు ఏం చేస్తున్నాడంటే తప్పిపోయిన గాడిదలను ఎత్తుక్కుంటున్నాడు. రెండవదిగా అభిషేకము ఇతనిని అధిపతిగా, ఎలాగండి అధిపతిగా నియమించాడు అనే విషయాన్ని నేను చెప్దాం అనుకున్నాను, కానీ నేను చెప్పాలనుకున్న విషయం అసలు అదే కాదు. చూడండి, ఆరో అధ్యాయ ఆరో వచనానికి వచ్చినట్లయితే చూడండి, అతన్ని అభిషేకించగా యెహోవా ఆత్మ అతని మీదికి దిగి వచ్చి, చూడండి, నీ వారితో కలుసుకునే ప్రకటన చేయుచుండగా నీకేమొచ్చిందని చూడండి, క్రొత్త మనసు వచ్చేను అని ఇక్కడ చదువుతున్నాం.
నీ మీద బలముగా దిగి వచ్చి నీ వారితో ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏముందంటే ఇంగ్లీష్ బైబిల్లో ఏముందంటే ఇప్పుడు రమ్య అది చదువుతుంది. మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయం, ఇంగ్లీష్ బైబిల్లో నుంచి పదో అధ్యాయం ఆరో వాక్యంలో మనం చూస్తే ఇక్కడ క్రొత్త మనస్సు అని ఉంది కదా. మరి ఇంగ్లీష్ బైబిల్లో ఈ క్రొత్త మనస్సు అనే ప్లేసులోనికి ఒక మాట ఒక మాట రాయబడింది. అదేంటంటే అనదర్ మ్యాన్ అని ఉంటుంది. ఒకసారి చదువమ్మా.
The Lord come upon you, and he prophesy with them.
Process with them and shall be
He turned into another man.
three into another man. ఏంటి ఈ మాట అనదర్ మ్యాన్ అంటే అర్థం ఏంటి? మరి తెలుగులో ఏమనుందంటే క్రొత్త మనస్సు అని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంది? ఆ క్రొత్త మనస్సు అనే ప్లేసులో అనదర్ మ్యాన్ అంటే అర్థం ఏంటంటే మరొక వ్యక్తి. అంటే నేనేమంటాను అంటే అప్పుడు వరకు తప్పిపోయిన గాడిదలను ఎదుర్కొన్న భౌతికమైన వ్యక్తిగా జీవించిన ఈయన ఎప్పుడైతే అభిషేకము సౌలు మీద ఎప్పుడైతే అభిషేకించి దేవుని ఆత్మ అతని మీద ఎప్పుడైతే తైలము అభిషేకం అతని మీదకు వచ్చిందో, ప్రకృతి సంబంధిగా ఉన్న ఆ వ్యక్తి ఆత్మ సంబంధమైన వ్యక్తిగా, అనదర్ మ్యాన్ అంటే ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోయాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు తప్పిపోయిన గాడి తప్పిపోయిన గాడిదల సంగతి మర్చిపోయాడు. ఇప్పుడు దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. దేవుని ప్రజలను నడిపించడం కోసం ఇది కాన్సన్ట్రేషన్ పెట్టాడు.
నేనేమంటాను అంటే, అభిషేకము నిన్ను ప్రకృతి సంబంధంగా ఉన్న నీ ఆలోచనలు, భౌతిక సంబంధమైన నీ ఆలోచనలన్నీ కూడా ఆ ఆత్మ సంబంధమైన ఆలోచనగా, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా, ఆత్మ సంబంధమైన బిడ్డగా అభిషేకం నిన్ను మార్చేస్తుంది. ఆమేన్. నీ తలంపులను మార్చేస్తుంది, నీ ఉద్దేశాలు మార్చేస్తుంది, నీ ఆలోచన యావత్తు కూడా మార్చేస్తుంది. అర్థమవుతుందండి? ఈయనేంటి సార్ తప్పిపోయిన గాడిదలు ఎత్తుక్కుంటాకి వెళ్ళని ఈయన వెళ్ళడం ఏంటి? దైవజనుడైన సమూయేలుగా రావడం ఏంటి? ఏమంటే తైలము పోసి అతనిని అభిషేకించేయడం ఏంటి? దేవుని స్వాస్థ్యం మీదే అతన్ని ఏం చేశాడండి? అధిపతిగా నియమించేస్తే, ఏమండి అధిపతిగా నియమించేస్తే ఇప్పుడు చూడండి, యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా రాగా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవు అభిషేకం వస్తే, అభిషేకించబడితే, నేనేమంటాను, అభిషేకం లేదు గనుకనే ఇంకా ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా మాట్లాడుతున్నావు. నువ్వు ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా జీవిస్తున్నావు. నీ అలవాట్లు మారట్లా, నీ ఉద్దేశాలు మారట్లా, నీ తలంపులు మారట్లా, నీ క్రియలు మారట్లా, నీ ప్రవర్తన మారట్లా, నీ జీవితం మారట్లా. చూడండి, ఎప్పుడైతే సౌలు మీద దేవుని అభిషేకము రాగా చేంజ్డ్ అనదర్ మ్యాన్. అంటే నేనేమంటానంటే ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉన్న ఇతడు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోయాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నేనంటాను, మనము ఆత్మ సంబంధమైన అభిషేకము నిన్ను ప్రకృతి సంబంధిగా ఉన్న నిన్ను ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నిన్ను మార్చేస్తుంది అభిషేకం. అభిషేకానికి అంత పవర్ ఉంది, అభిషేకానికి అంత శక్తి ఉంది, అభిషేకానికి ప్రియులారా ఉంది. అర్థమవుతుందండి? మనము ప్రకృతి సంబంధమైన వ్యక్తులమే. అభిషేకము నీకు ఎందుకు కావాలి అంటే, తైలాభిషేకము నీకు ఎందుకు కావాలంటే నిన్ను ఆత్మ సంబంధమైన వ్యక్తిగా. అనదర్ మ్యాన్, క్రొత్త మనసు అని రాశాడు కానీ అంతే కదండి. మరి ఎందుకు ట్రాన్స్లేషన్ అలా చేశాడు నాకు అర్థం కాదు. అంటే అంటే క్రొత్త మనిషిగా మారిపోతాడట. అంటే నీలో ఉన్న ప్రాచీన ఆలోచనలు పోతాయి, ప్రాచీన తలంపులు పోతాయి, ప్రాచీన ఉద్దేశాలు పోతాయి. నువ్వు ఎలా మారుతావో తెలుసా? ఎలా మారుతావో తెలుసా? ఒక నూతనమైన వ్యక్తిగా నువ్వు మారిపోతావు. ఆమేన్. నేను నా దేవుని కొరకు జీవించాలి. ఆమేన్. నా దేవుని కొరకు ఏదైనా చేయాలి. హల్లెలూయా. నా దేవుని కొరకు నేను సాక్షిగా బ్రతకాలి. నా దేవుని కొరకు నేను ఏదైనా చేయాలి. అది అనేది అభిషేకములో ఉన్న పవర్ అండి. నేను అంటాను, అభిషేకం లేకపోతే నీ ప్రార్థన చప్పచప్పగానే ఉంటుంది. అభిషేకం లేకపోతే నీ పాట వెనకాల కుక్కలు తవ్వినట్టే ఉంటుంది. ఏసు రక్తం వేజేయి. అభిషేకం కావాలి. అభిషేకము ద్వారా వచ్చిన పాట, అభిషేకం ద్వారా చేయబడిన ప్రార్థన, అభిషేకం ద్వారా చేయబడిన ఉపదేశం మనుష్యులను ప్రభావితం చేస్తుంది. ఆమేన్. Praise the Lord. ఒకటి, అభిషేకం నీకు అధిక బలాన్ని ఇస్తే, రెండు, అభిషేకం నిన్ను ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉన్న నిన్ను ఆత్మ సంబంధమైన వ్యక్తిగా, అధిపతిగా, అధికారినిగా చేస్తే, మూడవదిగా మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వాక్యాన్ని మనం చదువుదాం. మూడవదిగా కొరింథీయులు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లు, చూడండి, మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఇందులో ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, క్రీస్తునందు నిలిచి ఉంటాం అభిషేకం ద్వారా. రెండు, మనం ఎలాగుంటాం? స్థిరంగా ఉంటాం. రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. క్రీస్తునందు మనం ఏమంటాం? క్రీస్తునందు ఒక వ్యక్తి నిలిచి ఉండునట్లుగా ఆ వ్యక్తికి అభిషేకం అవసరం అండి. దేవుని అభిషేకము నీకెందుకు? ప్రత్యేకంగా ఏర్పాటు చేసేది ఎందుకు? నువ్వు క్రీస్తులో నిలిచి ఉండడం కోసమే. పౌలు మహాశయుడు అంటాడు, మీ మీతో కూడా చూడండి, క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా. అభిషేకం ఎందుకండి? దేవుని అభిషేకమును ఎందుకు? ఉట్టినే కాదు, కాలక్షేపానికి కాదు, టైం పాస్ కొరకు కాదు. అభిషేకం ఎందుకంటే క్రీస్తునందు నిలిచి ఉండునట్లు. ఆమేన్. చెప్పండి, మనం ఎక్కడ నిలవాలి? క్రీస్తునందు మనం ఏం చేయాలి చెప్పండి? క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా క్రీస్తులో మనం నిలవాలి. క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా, క్రీస్తులో నిలిచి ఉండునట్లుగా. అర్థమవుతుందా?
ఇప్పుడు అభిషేకం ఎందుకయ్యా అంటే నువ్వు క్రీస్తునందు నిలిచి ఉంటావు. నిలిచి ఉండడం కోసమే దేవుడు నీకు ఏమిస్తున్నాడు? అభిషేకం ఇస్తున్నాడు. క్రీస్తునందు నిలిచి ఉన్నావా? ఊరుకోండి సార్, నేను లోకంలో ఉన్నాను చెప్పి లోకంలో నిలిచి ఉంటాను సార్. ఫంక్షన్లో ఉంటే ఫంక్షన్లోనే అవతారం ఎత్తుదాను సార్. గుళ్ళోకి వస్తే హలో, నువ్వు గుళ్ళో ఉన్నా, బళ్ళో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా నువ్వు ఎక్కడ ఉండాలి? క్రీస్తులో నిలిచి ఉండాలి. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఎవడు గొడవ నీకెందుకు అబ్బాయి? మనం క్రీస్తులో నిలిచి ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. అర్థమవుతుందా? మనకు వచ్చింది ఏంటంటే మనం పక్కోడు చూసుకుంటున్నాం. మా పక్కోడు ఎలాగ ఉన్నాడు కదా, మరి ఆడు గోతులు దిగుతాడు, నువ్వు గోతులు దిగిపోతావా? ఒరే బాబు, నువ్వు నువ్వు పక్కోళ్ళతో కంపేర్ ఎందుకు నాయనా? నేను పర్ఫెక్ట్గా ఉన్నానా లేదా, క్రీస్తులో నిలిచి ఉన్నానా లేదా, నేను దేవునిలో ఉన్నానా లేదా అనేది మనకు అవసరం. ఈ రోజున భక్తి ఏమైపోయిందని మనం నిలిచి ఉన్నామా లేదో చూసుకుంటాం మానేసి, ఆడు నిలిచి ఉన్నాడా లేదా, దానియేలు నిలిచి ఉన్నాడా లేదా, వినయపాల్ నిలిచి ఉన్నాడా లేదా, ప్రశాంత్ అన్నయ్య నిలిచి ఉన్నాడా లేదా, ఇంకెవరున్నారు? అర్థమవుతుందా? ఇంకెవడో మిగిలేడండి వాసు గారు. వాసు ఉన్నాడా లేదా అని నేను వాళ్ళందరినీ చూసుకోవడం కాదు, నా మీద పెట్టుకుంటున్నాను అబ్బాయి, మీ మీద ఏం కాదు. మీరు ఎలాగున్నారని కదా, నేను ఎలాగున్నాను అనేది నేను చూసుకోవాలి. నేను క్రీస్తులో నిలిచి ఉన్నానా లేదా, దేవుడు నువ్వు ఉన్నావా లేదా నన్ను అడుగుతాడు, నా గురించి వాళ్ళని అడగడు కదా. చెప్పండి, నీ గురించి నిన్ను అడుగుతాడా లేదా పక్కోళ్ళని అడుగుతాడా? ఇప్పుడు ఆవిడ గుడి మానేస్తుంది, ఆవిడ ఎందుకో మానుతుంది, ఆవిడ కూడా మనకెందుకు, మనం ఎలా వద్దా? ఇప్పుడు ఆవిడ మానేసిందని ఈవిడ మానేస్తుంది. కారణం ఉంటుంది, ఏముండదు కారణం. నేను అంటాను, క్రీస్తులో మనము నిలిచి ఉండుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు నిన్ను అభిషేకించాడు కదా, అభిషేకం ఇచ్చింది ఎందుకంటే నీవు నేను మనము క్రీస్తులో నిలిచి ఉండడం కోసం. ఆమేన్. దేవునిలో మనము నిలిచి ఉన్నామా లేదా అనేదే కావాలి. మనము నిలిచి ఉన్నామా లేదా అనేది, మనము ఎలా ఉన్నాం, మనము క్రీస్తులో నిలిచి ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. మూడవది, దేవుని అభిషేకము క్రీస్తు నందు నిలిచి ఉండేటట్లుగా చేయడానికి. మనం ఎక్కడ నిలిచి ఉండాలి నాన్న? క్రీస్తులో నిలిచి ఉండాలంటే క్రీస్తు పరిశుద్ధుడు కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉంటేనే క్రీస్తులో నిలిచి ఉండగలము. క్రీస్తు నీతిమంతుడు కాబట్టి మనము నీతిగా ఉంటేనే మనం క్రీస్తులో నిలిచి ఉండగలము.
ఈ విధంగా చెప్పుకెళితే చాలా విషయాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, దేవుడు అభిషేకం ఇచ్చింది ఎందుకంటే మనము క్రీస్తులో నిలిచి ఉండడం కోసం. Amen, amen, praise the Lord. నేనేమంటానంటే బైబిల్లో క్రీస్తునందు నిలిచి ఉండడానికి మూడు విషయాలు ఉన్నాయి. అదేంటంటే, ఒకటి, వాక్యమందు నిలిచి ఉంటే దేవుడు మన యందు నిలిచి ఉంటాడు. చూద్దాం ఒకసారి, ఒకసారి మనం చూద్దామా? ఒకసారి చూద్దాం చూద్దాం ఒకసారి. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని చదువుదాం. చిన్నపిల్లలారా, ఓకే,
తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆసక్తి గలవారిని ఎరిగి ఉన్నారు కనుక.
మీకు రాయిచున్నాను, యవనస్తులైన మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది కనుక మీరు ఏమి ఎవరిని జయించి ఉన్నారు? దృష్టిని జయించి ఉన్నారు. గమనించండి, క్రీస్తులో నిందు నిలిచి ఉండడం అంటే క్రీస్తుని యందు నిలిచి ఉండడం, వాక్యమందు మనము నిలిచి ఉంటే. మరొక చోట ఉంది, మీరు వాక్యమందు నిలిచి ఉన్నారు కాబట్టి నేను మీ యందు నిలిచి ఉన్నాను అన్నాడు. ఇప్పుడు ఎవరి యందు క్రీస్తు నిలిచి ఉంటాడండి? ఎవడైతే వాక్యములో నిలిచి ఉంటాడో. అర్థమవుతుందండి? మనం వాక్యములో నిలిచి ఉంటే దేవుడు నీ యందు నిలిచి ఉంటాడు. వాక్యమందు నిలిచి ఉండడం అంటే ఏమిటి? వాక్యము వినడం, వాక్యము చదవటం, విన్నది చదివిన దాని ప్రకారం ఏంటి చెయ్యాలి. ఆమేన్. విన్నది చెప్పండి, చదివింది దాని ప్రకారముగా చేసేవాడే వాక్యమందు నిలిచి ఉండగలడు. వాక్యమందు నిలిచి ఉంటే దేవుడు కూడా నీ యందు ఏం చేస్తాడట? నిలిచి ఉంటాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. కాబట్టి దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా,